పేకాట స్థావరాలపై పోలీసులు మెరుపు దాడి. ఈ ఘటన నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోనే వనపట్ల గ్రామ శివారులోనే ఓ పొలంలో పేకాట ఆడుతూ ఎనిమిది మంది పట్టుబడ్డారు. వారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన నాగర్ కర్నూల్ ఎస్ఐ పి మహేందర్ వారి నుండి రెండు లక్షల నలభై మూడు వేల నగదు, ఆరు బైకులు, ఒక బెలనో కారు స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ మహేందర్ తెలిపారు. ఇలాంటివి ఎక్కడ జరిగినా సహించేది లేదు. ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ మీడియా ముఖంగా తెలిపారు.
వనపట్ల గ్రామ శివార్లో పేకాట ఆడుతున్నట్టుగా మాకు నమ్మదగిన సమాచారం రాగా నేను మరియు మా సిబ్బంది కలిసి రైడ్ నిర్వహించగా అచ్చంపేట, తెలకపల్లి, పెదకొత్తపల్లి మరియు కోడేరు, నాగర్ కర్నూలు మండలానికి చెందినటువంటి ఒక ఎనిమిది మంది వ్యక్తులు పేకాట ఆడుతూ మాకు పట్టుబడడం జరిగింది జరిగింది. వారి వద్ద నుంచి నల్ రెండు లక్షల నలభై మూడు వేల రూపాయల నగదు మరియు ఆరు మోటార్ సైకిళ్ళు, ఒక బలెనో కారు మరియు ఒక పది మొబైల్స్, సెల్ ఫోన్స్ మరియు అదేవిధంగా ప్లేయింగ్ కార్డ్స్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ పట్టుబడిన ఎనిమిది మంది వ్యక్తులను కూడా గతంలో కూడా కడ్తాల్, మళ్ళా వెల్దండ మరియు పెద్దకొత్తపల్లి, మిగతా అచ్చంపేట అక్కడ కూడా ఈ ప్యాకెట్ ఆడుతూ పట్టుబడినట్టుగా మాకు తెలియడం జరిగింది. వీళ్ళపైన కేసు నమోదు చేసి రిమాండ్ తరలించడం జరుగుతుంది.